ఓం శ్రీ గురుభ్యో నమః. మరి మన అర్చక స్వాములు, మన పంతులందరూ కూడా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎలాగంటే ఈ జనరేషన్లో కూడా, ఈ కాలంలో కూడా ఇన్ని పూజలు చేస్తూ ఉన్నా, ఇన్ని వ్రతాలు చేస్తూ ఉన్నా, ఇన్ని వేరే వేరే కార్యక్రమాలు చేస్తున్నా కానీ చాలామంది మన పంతులు ఏం చేస్తున్నారంటే ఒక పూటకు కూడా తిండికి ఇబ్బంది పడుతూ చాలామంది వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అదేవిధంగా మరి ఇంకోటి ఏంటంటే ఎదిగే పంతులు ఎదిగేవారు పైకి ఎదుగుతూనే ఉన్నారు, కానీ కింద ఉన్న వాళ్ళు ఆడనే ఉండిపోతున్నారు. కాబట్టి ఇలాంటి అర్చక స్వాములకు, ఇలాంటి పంతులకి ఏదో ఒక విధంగా మనకు సహాయ సహకారం అంటే అక్కడ నుంచి మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కావచ్చు, అదేవిధంగా సెంటర్ నుంచి కావచ్చు, లేదా మన గ్రామాల్లో ఉండే మన ఏంటి రాజకీయ నాయకులు కానివ్వండి, లేదంటే ఒక సర్పంచ్ కానివ్వండి, వీళ్ళ ద్వారా లేదంటే వచ్చే భక్తుల ద్వారా ఏదో రకంగా మనకు సహకారం అందుతూనే మనం ఒక రోజు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి దానికోసము ఒక పంతుల యొక్క ఆవేదన తెలుసుకున్న మన వేనన్న గారు ఇలాంటి దానికోసము ఈ పంతులకు ఇక ముందు బాగుండాలి అని అంటే ఏమి చేయాలి, గవర్నమెంట్ నుంచి మనకి ఎలాంటి సహాయ సహకారాలు వస్తున్నాయో క్లుప్తంగా చెప్పడానికి మనతో పాటు ఉన్నాడు. కాబట్టి మన వేనన్న మాటల్లోనే విందాం.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఈ బ్రాహ్మణ వ్యవస్థ లోపల నాకు తెలిసిన మటుకు ఈ పురోహితం చేసేటువంటి వాళ్ళు ఈరోజు చాలామంది యువతరం రావడానికి కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు ఇబ్బంది పడుతున్నారంటే పురోహితంలో తాత ముత్తాతలు వాళ్ళ వంశం పూర్వం మొత్తం ఇది చేసినా కానీ ఎక్కడ కూడా ఒక ఇల్లు కట్టుకున్నటువంటి దాఖలాలు లేవు. దాంతోపాటు కుటుంబాన్ని పోషణ కూడా పూర్తి స్థాయిలో జరిగినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా మంచి చదివించుకున్నటువంటి దాఖలాలు లేక ఈ పురోహితం సైడ్ రాకపోవడం అనేటువంటిది ఒక రకమైన బాధ. దీని నుంచి మనము మళ్లించాల్సి వాళ్ళని మొత్తం దీని నుంచి పురోహితం సైడ్ తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి. ఎందుకంటే పురోహితులు నాకు తెలిసిన మన పురోహితులు అంటే మనం పురోగమించడానికి మనం చేసేటువంటి ఆచారాలు వ్యవహారాల లోపల మనం ఏమాత్రం తప్పు చేయకుండా ఒక శాస్త్రీయబద్ధంగా ఒక ధర్మబద్ధంగా ఆచార వ్యవహారాలు పూర్తి స్థాయిలో నడిపించడానికి మన పురోహితులు అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి భూమిక. ఎందుకంటే మన భారతదేశం అంటే ఒక ఆచారం, మన భారతదేశం అంటే వ్యవహారం కనుక ఈ వ్యవహారాలన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తులు మన బ్రాహ్మణులు కనుక ఈ పురోహితులు కూడా ఉండాలంటే వాళ్ళకి అన్ని రకాలుగా వసతులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తుంటా వాళ్ళ లోపల ఇంటి లోపల ఇంత బియ్యం ఉండదు, పప్పు ఉండదు, కానీ అది ఏ రోజు కూడా వాళ్ళ ఒకరికి చేయి చాచి అడిగినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ ధర్మం ఆ రకంగా నేర్పింది కనుక ఆ ధర్మం నేర్పినటువంటి దాన్ని పూర్తిగా వాళ్ళు నాకు తెలిసిన మటుకు ఇంటి లోపలనే మానసికంగా అన్ని రకాలుగా ఆర్థికంగా కుమిలిపోయి వాళ్ళు జీవితాన్ని కూడా తరించేటువంటి పరిస్థితి మనం చూసినప్పుడు ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు బతకాలి, సమాజాన్ని కూడా మంచి జరగాలనేటువంటి ఒక చిన్న ఆలోచన కనుక దీని మీద కూడా ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి దేవాలయంలో కూడా ధూపదీప నైవేద్యాలు నడుస్తున్నాయి, కానీ ఇంకా చాలా పటిష్టంగా నడవాలి. దాంతోపాటు పూజా కార్యక్రమాలు నడవాలి. ఇంకా మనకు సంబంధించినటువంటి పండుగలకు, పబ్బాలకు సంబంధించినటువంటి దాని మీద ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి ఏరియాలో కూడా ఒక పండుగ వాతావరణం తీసుకురావాలంటే పురోహితులు నాకు తెలిసిన మటుకు ప్రధానమైనటువంటి పాత్ర పోషించాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం దసరా వచ్చినా, దీపావళి వచ్చినా, ఏ పండుగ తీసుకున్నా వాళ్ళు లేనిది లేదు కనుక వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా, కుటుంబంతో కూడా వాళ్ళు ఆనందంగా ఉన్నటువంటి పరిస్థితి రావాలని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. దానికోసం కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే అది తీసుకొచ్చిన రోజు వాళ్ళు చాలా సంతోషంగా ఉన్న రోజు మన సమాజం కూడా బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం.
అయితే అన్న ఇందాక మీరు చెప్పినట్టు అన్నారు, ఇందాక ఏమన్నారంటే మన అర్చక యొక్క స్వాములు పురోహితులు తగ్గిపోతున్నారు అని చెప్పేసి అన్నారు. దానికి కారణం ఏంటో చెప్తా వినండి మీరు. చాలా మీడియా ప్రేక్షకులు కూడా నవ్వుకుంటారు కొద్దిసేపు ఈ సమస్య చెప్తే. ఎలా ఉంటుందంటే, ఒక అర్చకత్వం చేసేవాడు, పురోహితం చేసే ఒక పంతులు గారు వెళ్ళి, ఎందుకంటే నేను కూడా అదే ఫీల్ ఉన్నా కాబట్టి చెప్తున్నాను, మీ అమ్మాయిని వివాహం చేసుకుంటా అని చెప్పేసి అంటే అమ్మాయి వాళ్ళ నాన్న పురోహితమే చేస్తాడు, అమ్మాయి వాళ్ళ అన్న కానీ తమ్ముడు కానీ పురోహితం ఫీల్డ్లోనే ఉంటాడు. కానీ ఏమంటాడంటే, నా కూతురు నేను పంతులకి ఇవ్వా అంటాడు, నా కూతురు నేను పురోహితం చేసే వాళ్ళకి ఇవ్వ, నేను ఒక జాబర్కే ఇస్తా అంటాడు. అనేసరికి కూడా ఏమైపోతుందంటే మా పంతులలో కూడా యువతకు అందరికి కూడా ఏమైపోతుందంటే, అరే ఇంత వేదం నేర్చుకొని, ఇంత శాస్త్రం నేర్చుకొని, ధర్మబద్ధంగా ఉండి ఇంత దైవసేవ చేస్తూ ఉంటే మనకేమైతుందంటే వివాహ సమయానికి వచ్చేసరికి వారు కూడా ఈ విధంగా ఆలోచిస్తున్నారు అందరిలాగా. అంటే అక్కడ ఉన్నది ఒక ధర్మాత్ముడు, అక్కడ పురోహితం వృత్తిలో ఉన్నది ఒక మన మనిషి, దాంతోపాటు ఏంటంటే అతను దైవారాధన చేసుకుంటూ నిత్యం ధర్మంగా ఉంటా ఉన్నాడు కదా, తనకి నా కూతురు ఇద్దామని చెప్పేసి కాకుండా ఒక ఉద్యోగం చేసుకునే వాడికే ఇస్తాను, నెలకింత సంపాదించే వాడికే ఇస్తాను అని చెప్పేసి అనుకునేసరికి మా పురోహితులు కూడా అందరూ యువతకు ఏమైపోతుందంటే, అరే ఇంత చేసి కూడా ఇదే ఉంది కదా, ఇంకా వేదం ఎందుకు, పూజలు ఎందుకు, ఏదో ఒక షాప్లో పని చేసుకున్న. నిజం చెప్తున్నాను, మొన్న ఒక దగ్గర చూసి నేను షాక్ అయిపోయాను. ఏంటంటే ఒక అర్చకుడు సుమారుగా ఏమీ లేదన్నా నెలకు ఒక 25,000 సంపాదిస్తాడు. మూడాలున్నా ఏమున్నా ఆయనకు మెయిన్ ఇన్కమ్ 25,000 ఖచ్చితంగా వస్తుంది. ఈ సీజన్లో అయితే నెలకు ఇంచుమించు 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు ఆయన. అంత మంచి అర్చకుడు హైదరాబాద్లో ఉంటాడు ఆయన. అయితే ఆయన ఇంచుమించు ఆయన వయసు వచ్చేసి 28 సంవత్సరాలు ఉంటుంది. ఒక అర్చక స్వామి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేట నాకు వివాహం చేసుకుందాం అనుకుంటా ఈ సంవత్సరము, వాళ్ళ అమ్మాయిని చూడండి అంటే ఆయన ఒక 2-3 ఫోటోలు చూపిస్తే చూసి అమ్మాయి బాగుందని చెప్పేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం అడిగారంటే, అమ్మాయి వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, నాన్న కూడా మరి పురోహితమే చేస్తాడు, మళ్ళీ అది కూడా చెప్తున్నా, నాన్న కూడా పురోహితమే చేస్తాడు. నాన్న ఏమన్నాడంటే మీరు ఏం చేస్తారు అని అన్నాడు. అన్న తర్వాత నేను పలానా ఆలయంలో అర్చకునిలాగా చేస్తున్నానని చెప్పాడు. చెప్పిన తర్వాత నెలకు ఎంత సంపాదిస్తావు అని అన్నాడు. అన్న తర్వాత నేను నెలకు ఏమీ లేదన్న 20,000 సంపాదించుకుంటాను, ప్రతి నెల యావరేజ్ ఇన్కమ్ నాది అది. ఇక సీజన్ ఉన్నప్పుడు ఒక 1 lakh వరకు ఖచ్చితంగా వస్తుంది నాకు, అంత భగవంతుని దయ అని చెప్పాడు ఆయన. ఇతను ఇక్కడ పిల్ల తండ్రి కూడా ఏంటి ఒక అర్చకుడే, కానీ ఏమన్నాడు తెలుసా, నా కూతుర్ని అర్చకునికి ఇయ్యను, నేను జాబ్ చేసేవాడికి ఇస్తా అన్నాడు. చివరికి ఆ అమ్మాయి నోళ్ళకి ఇచ్చాడు తెలుసా.
మోర్ షాపులో మేనేజ్మెంట్, మోర్ షాప్లో వాళ్ళ వర్కర్స్ ఉంటారు కదా, మోర్ షాప్లో పనిచేసే ఒక వ్యక్తికి ఇచ్చాడు. ఆయన ఇన్కమ్ ఎంత తెలుసా? నెలకు 18,000 ఇన్కమ్. పైన ఒక్క రూపాయి రాదు. జీవితాంతం కష్టపడ్డ అదే షాప్లో నెలకు 18, మహా అయితే 5-6 ఏళ్ళు కష్టపడడానికి 20-25 కావచ్చు. అతనికిచ్చి పెళ్లి చేశాడు కానీ నెలకు 25,000 సంపాదించి అర్చకుడికి మాత్రం ఇవ్వలేదు. అందువల్ల ఏమవుతుందంటే యువత మొత్తం కూడా మా అర్చకుల దాంట్లో యువత ఏమవుతుందంటే ఎంత చేసినా ఇలాగే ఉంటున్నాం కదా అని చెప్పేసి అక్కడ నుంచి బయటికి వచ్చేసి నేర్చుకున్నప్పటికి కూడా ఇది పక్కన పెట్టేసి ఇందులో మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఏదో ఒక కంపెనీలో జాబ్ కానీ లేదంటే ఏదైనా షాప్స్లో పని కానీ చేసుకుంటూ వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నారన్న. అయితే ఇది మీడియా ముఖంగా ఎందుకు చెప్తున్నానంటే నేను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఉన్నది అదే వృత్తి, మీకు కాబోయే అల్లుడు ఉన్నది అదే వృత్తి కాబట్టి వృత్తి కాదు. ఈ అమ్మాయిలను ఇచ్చే ముందు కూడా ఇప్పుడు మనం బయట చాలా చూస్తున్నామన్న, ఏంటంటే పెళ్ళైన ఒక సంవత్సరంకే విడాకులు, పెళ్ళి అవుతుంది వాడికి బయట ఇంకో లవర్ ఉంటుంది, ఇవి చాలా చూస్తున్నాం మనము. కాబట్టి ఇది ఏంటంటే మీకు ఉద్యోగము ఆస్తి పాస్తులను కాకుండా ఒక ఉన్న మనిషి మంచివాడా కాదా ఇది చూసి ఇచ్చినట్టయితే భవిష్యత్ అనేది బాగుంటుంది. సరే లేదు నీ దగ్గర కోట్ల ఆస్తున్నది, ఈ అబ్బాయి దగ్గర ఏం లేదు కానీ అబ్బాయి మంచోడు ఉన్నాడు అంటే నీ ఆస్తిలో కొద్దిగా ఇచ్చి చేసుకుంటే ఏమవుతుందంటే మన పేదరికం కూడా తగ్గుతుంది. నీ ద్వారా ఇంకొక అబ్బాయికి కూడా ఆస్తి వస్తుంది. లేదు ఆస్తి ఇచ్చే అవకాశం లేదు, ఉద్దేశం లేదన్నప్పుడు మీరు ఆ అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చి వివాహం చేసి ఏదో చిన్న బిజినెస్ ఏదైనా పెట్టిస్తే వీళ్ళు కూడా పైకి వస్తారు కదా. దానివల్ల కూడా ఏమవుతుంది, మన దేశంలోనే ఈ యొక్క పేదరికం అనేది తగ్గే అవకాశాలు చాలా మటుకు ఉంటాయన్న. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ విధంగా ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. మీరేమంటారో చెప్పండి అన్న.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి లోపల పురోహితులకు నేను ఎందుకంత ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉన్న పరిస్థితి అంటే, ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు శ్రావణం వచ్చిందనుకో, అసలు శ్రావణం యొక్క ప్రాముఖ్యత ఏంది, దీపావళి వచ్చిందంటూ లక్ష్మీదేవత ఎవరు, అదేవిధంగా ఇంకా మన గణేషుడు వచ్చినాడు, గణేష్ అంటే చాలామంది ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఇంతమంది హిందువులల్లో కొందరికి ఏంటంటే అసలు దానికి సంబంధించినటువంటి రామాయణం కానీ, భారతం కానీ, మన ఆచారాలు కానీ, వ్యవహారాలు కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు తెలుసుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకున్న కుటుంబ సమస్యలు, వాళ్ళకున్నటువంటి పరిస్థితుల లోపల తెలుసుకునేటువంటి పరిస్థితులు. ఈ పురోహితులు అనేది ఎవరైతే ఉంటారో, వాళ్ళు పూజారులు ఎవరైతే ఉంటారో గుడికి పోయినప్పుడు వాళ్ళు ఏంటంటే ఏ రోజైతే ప్రాముఖ్యత ఉందో ఆ రోజు ఉండి దానికి సంబంధించినటువంటి శ్రావణ మాసం ఉన్నది. శ్రావణ మాసంలో మనం ఎన్ని గంటలకు లేవాలి, ఎట్లా పూజించాలి, ఏ రకంగా చేయాలనేటువంటి దాని మీద చాలా స్పష్టంగా చాలా చక్కగా వివరించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళని నాకు తెలిసిన మాట ఈ మతానికి సంబంధించినటువంటిది ప్రచారం కావాలి, మతానికి సంబంధించినటువంటి చాలా ఇంకా పటిష్టం కావాలంటే పురోహితులు నాకు తెలిసిన మట్టుకు ఒక గుండెకాయలు. ఈ పురోహితులు లేకపోతే నాకు తెలిసిన మట్టుకు మతం నాకు తెలిసిన మట్టుకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకు తెలిసినటువంటి వేదాలు, శ్లోకాలు, వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని మంత్రాలు కానీ అన్ని రకాలు ఉన్నాయి వాళ్ళకి తెలిస్తే కనుక ఈ దేవాలయం అనేటువంటిది ఏంటంటే ఈ మధ్యలో మనం చూస్తున్నాం చాలామంది దేవాలయాలకు వస్తున్నారు, కానీ ఏంటంటే ఇప్పుడు అఫీషియల్గా వస్తున్నారు, మొక్కిపోతున్నారు తప్ప కానీ దానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత మాత్రం ఒక చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళకే ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళకి ఉన్నది. అదేవిధంగా పురోహితుల్ని కూడా బలోపేతం చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే పురోహితులు బలోపేతం చేసిననుకో సమాజం కూడా బలోపేతం. ఇది ఒక చిన్న మీడియా సోదరులకు తెలియజేసుకుంటే, అందరికి తెలియజేసుకుంటే ఏంటంటే పురోహితులు బలంగా ఉన్నారనుకో, అంటే ధర్మం మీద కానీ మనకున్న ఆచారాలు వ్యవహారాల మీద చాలా పటిష్టంగా ఉన్నారనుకో, వాళ్ళు ఏం చేస్తారు, సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే మన గుడికి వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే వ్రతాలకు సంబంధించిన దాని మీద వచ్చినప్పుడు కూడా ఈ మతాన్ని వాళ్ళ లోపల జోడించినప్పుడు వాళ్ళ లోపల ఏంటంటే వాళ్ళ లోపల కోపము, పగలు, ప్రతీకారాలు, వాళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అట్లా అన్నారు, రామకి ఇట్లా అన్నది, పోషకి ఇట్లా అన్నది, వాళ్ళు ఇట్లా చేసిన, వాళ్ళు ఇల్లు కట్టిరు అనేటువంటి అన్ని కూడా పక్కకు పెట్టి ధర్మం సైడ్ పోయేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక సమాజం కూడా మంచిగా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక పురోహితులు పటిష్టంగా ఉన్నారనుకో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం కూడా పటిష్టమైంది అనుకో, రాష్ట్రం కూడా పటిష్టమవుతుంది, దేశం కూడా పటిష్టమవుతుంది, ప్రపంచం కూడా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఈ పురోహితులు నాకు తెలిసిన మటుకు వాళ్ళు ఎంత పటిష్టం అంటే చాలామంది మంత్రాలు చదువుతుంటారు, కానీ చదువుతుంటే కూడా మన లోపల ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేటువంటి పరిస్థితి. మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం అనుకో, ఆ రోజు నాకు తెలిసిన మటుకు మనం ప్రశాంతంగా చాలా మంచిగా నిద్రపట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. మన ఇంట్లో ఒక యజ్ఞం చేసినాం అనుకో, మనకు కూడా ప్రశాంతంగా నిద్రపట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా పాజిటివ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఈ మంత్రాలకు సంబంధించినటువంటి, యజ్ఞాలకు సంబంధించినటువంటి, యాగాలకు సంబంధించినటువంటిది కూడా మనకు సంబంధించిన ప్రతిదీ కూడా ప్రకృతికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో, ఈ మతానికి సంబంధించిన ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత కూడా పురోహితులు అంటే నాకు తెలిసిన మట్టుకు ఏదో జ్యోతిషం చెప్పుడు, మన పెళ్లికి సంబంధం సమకూర్చుడు, పెళ్లి చేసుడు, అదేవిధంగా ఏదో కాకుండా వీళ్ళు గురుతరమైన బాధ్యత, సమాజాన్ని ఒక అద్భుతమైనటువంటి ఒక నాకు తెలిసిన మట్టుకు స్వర్గసీమగా చేసేటువంటి శక్తివంతులు మన పురోహితులు. పురోహితులను గౌరవిద్దాం, పురోహితులను ప్రోత్సహిద్దాం, వాళ్ళ కుటుంబ కష్టాలు కూడా తీర్చినటువంటి బాధ్యత తీసుకుందాం. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా వాళ్ళకు చేయూతనిచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ నాకు తెలిసిన మట్టుకు అందరూ అనుకుంటారు 3 గంటల బ్రహ్మముహూర్తం సమయంలో వాళ్ళు లేచి వాళ్ళు పఠించేటువంటి ఏదైతే ధర్మాలకు సంబంధించిన, వేదాలకు సంబంధించిన, ఒక్కొక్కరు శ్రీశైలం చూసినా, కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూసినా వాళ్ళు చిన్న వయసులోనే వాళ్ళు నేర్చుకునేటువంటి శక్తి ఉంది. అందరు నేర్చుకుందామంటే కూడా రాదు కనుక అది కొందరికే శక్తి ఉంటుంది, మన పురోహితులకు ఉంటుంది కనుక ఆ పురోహిత వర్గం బలోపేతమైన రోజు మన తెలంగాణ రాష్ట్రం కూడా చాలా ధర్మబద్ధంగా అవుతుంది, తెలంగాణ రాష్ట్రం కూడా చాలా పటిష్టమవుతుంది, యావత్ భారతదేశం కూడా పటిష్టమవుతుంది అనేటువంటి విషయాన్ని అయితే నేను Syera TV ద్వారా తెలియజేసుకుంటాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!